నా పేరు జయరాణి అండి.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము గన్నవరం నియోజకవర్గం అండి, బాపులపాడు మండలం.
డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి యొక్క మార్క్ ఎలా కనబడుతుంది?
హండ్రెడ్కి హండ్రెడ్ కనపడుతుందండి. హండ్రెడ్కి హండ్రెడ్
అంటే డిప్యూటీ సీఎం గా కంటే సీఎం గా అవ్వాలని మీరు అనుకుంటున్నారా?
ఖచ్చితంగా అండి, ఖచ్చితంగా మా అందరి కోరిక అది. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఏమీ చేయలేని పనులన్నీ కూడా గత ప్రభుత్వం దాచుకోవటం దోచుకోవటం తప్ప జనానికి ఏదో పథకాల పేరుతో పదివేలు పదివేలు వేసేసి జనాన్ని మసిపూసి మారేడుగా చేశారు. కానీ పవన్ కళ్యాణ్ గారు అలా కాదు. ఆయన వచ్చిన దగ్గర నుంచి కూడా డెబ్బై సంవత్సరాలు సాధించలేంది ట్రైబల్ ఏరియాలో రోడ్లు వేపించి వాళ్ళ ఎంతో మంది ఆ అడవి ప్రాంతంలో ఉన్న ప్రజలకు ఎంతో ఉపయోగకరమైన రోడ్లు కానీ ఎన్నో చేస్తున్నారు. అలాంటి వ్యక్తికి ఇప్పుడు కాదండి, ఇక ముందు ముందు కాలంలో మేము సీఎంగా చూస్తామని ఆశపడుతున్నాం.
అదే డోలీ గిరిజనులు ఉన్నారు కదండి, వాళ్ళకి రోడ్డు సదుపాయం కల్పించారు.
అదే కదా విజయనగరం ఆ ఏరియాలో చేశారు కదా, నేను చెప్పింది అదేనండి. ఆ రోడ్
చాలా మంది ఏంటంటే హోంశాఖ తీసుకుంటే బాగుండేది అంటున్నారు. ఆయన పంచాయతీ శాఖ తీసుకోవడం వల్ల చాలా మంచి కార్యక్రమాలు చేస్తారు అంటున్నారు కదా.
అన్ని శాఖల మీద పట్టుందండి. ఒక ఆయన అందులో ఆ డిపార్ట్మెంట్లో ఉన్నారని కాకుండా ఎందులో ఉన్నా సరే ప్రశ్నించే హక్కు ఆయనకుంది. ప్రశ్నించడానికి ఆయన వచ్చారు. కూటమిలో ఉన్నా సరే తప్పు జరిగితే ఊరుకున్న ప్రసక్తి అయితే లేదు. చంద్రబాబు నాయుడు గారినైనా నిలదీసి అడుగుతారు, మోదీ గారినైనా అడుగుతారు. కాబట్టి ఇవాళ రోజున ఆయన ఎక్కడో ఎవరెస్ట్ శిఖరంలో ఉన్నారు ఆయన.
ఓకే అండి, thank you. నమస్తే అండి, ఎక్కడి నుంచి వచ్చారు?
నమస్తే అండి. గన్నవరం నియోజకవర్గం హనుమాన్ జంక్షన్ నుంచి వచ్చామండి.
ఇంత ఎండలో కూడా విజయోత్సవకి అంత దూరం నుంచి వచ్చారు కదా, పవన్ కళ్యాణ్ గారి మీద అభిమానమా లేకపోతే పార్టీ మీద అభిమానమా?
మొత్తం అంతా ప్రేమ, ప్రాణం, ప్రేమ అంతా.
మీరు వీర మహిళల్లో పార్టీ కోసం పనిచేశారా, అభిమానులా?
వీర మహిళ పార్టీ కోసం, అన్న కోసం పోరాడుతాం.
ఏమేమి యాక్టివిటీస్ చేశారు ఇప్పటి వరకు?
గ్రామంలో మేము సల్మాన్ శెట్టి రమేష్ గారి టీం అండి. ప్రతి ఒక్కటి గ్రామాల్లో, ప్రతి గ్రామం మేము వర్క్ చేసుకుంటానే వస్తున్నాం. మా గ్రామంలో ఇప్పుడు రోడ్లు వేపిస్తున్నాం. గ్రామంలో చిన్న చిన్న పనులన్నీ చేపించుకుంటూ వస్తున్నాం మా గ్రామంలో.
కూటమిలో సిక్స్ సూపర్ సిక్స్ అన్నారు కదా, అవి ఏమన్నా జరిగాయి? అక్కడ ఏం మాట్లాడుకుంటున్నారు పబ్లిక్?
అంటే కొంచెం కంగారు పడతా ఉంటారు కదా, జరుగుతా జరుగుతాయి. ఇప్పుడు మనకు ఒక్క సంవత్సరం కూడా అవ్వలేదు కదండి ప్రభుత్వం వచ్చి, అందుకని కాస్త లేట్ అవుతుంది. కనీసం మనం వర్క్ చేస్తున్నాం.
గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఏమైనా తేడా కనిపించింది అంటారు అప్పటికి?
చాలా చాలా తేడా కనబడుతుంది. ఇప్పుడు జనాలను చూస్తే మీకు తెలుస్తుంది కదా, చాలా అందరూ కూడా బాగా అర్థం చేసుకుంటున్నారు. అసలు జనాల్లో ప్రేమ కనబడుతుంది. ఇంతవరకు ఏదో ఉంటే వస్తారని అనేది ఇప్పుడు ఆ ప్రేమను బట్టి వస్తున్నారు. అభిమానం కూడా కదా, ఆ ప్రేమ కావాలంటే ప్రాణం ఇచ్చేస్తాం, మాకు ఈ ప్రాణం ఆయన వల్లే ఉంది. ఆయన మాటలు చెప్తే, ఆయన ఒక్కసారి ఆయన మాట వింటే చాలు, మనం ఎంతో పుణ్యం చేసుకున్నామా, ఇంకోసారి మనం బతుకుదామా అనిపిస్తుంది. ప్రాణం పోతున్న వాళ్ళకి ప్రాణం పోసుకున్నట్టు ఉంటుందా సమాధానం.
మీ పేరు?
గన్నవరం నియోజకవర్గం అండి.
చాలా లాంగ్ నుంచి వచ్చారు కదా,
అవునండి.
విజయోత్సవ సభలో డైరెక్ట్ గా పార్టిసిపేట్ చేయాలని వచ్చారా?
ఏమండి?
విజయోత్సవ సభలో డైరెక్ట్ గా పార్టిసిపేట్ చేయాలని ఆనందంలో వచ్చారు. ఓకే అండి, మీరు జన సైనికులుగా పనిచేస్తున్నారా, అభిమానులా?
జన సైనికుడు మరి
ఏ ఎక్కడ వర్క్ చేస్తారు మీరు?
గన్నవరం నియోజకవర్గం హనుమాన్ జంక్షన్ అండి, బాపులపాడు మండలం, చలమలశెట్టి రమేష్ గారి టీం అండి. మేము కళ్యాణ్ గారిని చూస్తాకి ఎండని కూడా లెక్క చేయకుండా ఎంత దూరం వచ్చామండి. ఆయన్ని చూస్తే చాలనే ఆనందంతో వచ్చాం. అందుకోసం ఎంత దూరం అయినా వెళ్తామండి ఆయన కోసం.
ఈ పది సంవత్సరాల యొక్క ఆయన శ్రమ మీరు ఎలా చూస్తున్నారు? ఎందుకంటే విజయోత్సవ సభ అని అనుకుంటే పది సంవత్సరాల కష్టమే కనబడుతుంది, దాన్ని మీరు ఏమంటారు?
కష్టం కనపడుతుంది, ఆయన కష్టానికి రిజల్ట్ కూడా కనపడుతుంది మేడం. వీళ్ళు అధికారంలో ఉండి చేయలేనివన్నీ కళ్యాణ్ గారు చేశారు. మూడు పెళ్ళిళ్ళు అన్నారు, అయ్యి అన్నారు, ఇవి అన్నారు, వీళ్ళు ఏం చేశారు మేడం? ఆయన చాలా ఇండస్ట్రీ, ఇప్పుడు ఇండస్ట్రీలు తెప్పించడంలో కానీ గ్రామీణాభివృద్ధిలో కానీ ప్రతి దానిలో కూడా పవన్ కళ్యాణ్ గారు హండ్రెడ్ పర్సెంట్ ముందున్నారు. వీళ్ళు అధికారంలో ఉండి దాచుకుంటుంది తప్ప చేసింది ఏమీ లేదు, అభివృద్ధి శూన్యం. ఎంతవరకు పదివేలు ఐదు వేలు ప్యాకేజీ చేసి జనాలకి కళ్ళల్లో కారం కొట్టి ఇచ్చేసినట్టు ఉంది వాళ్ళ పరిస్థితి.
సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టాము కదా, మాకు ఓట్లు వచ్చేస్తాయి అనుకున్నారు, కానీ అవన్నీ సంక్షేమ పథకాలు ఏమి వాళ్ళకి పనిచేయలేదు కదా. సో ఇప్పుడు ఈ సూపర్ సిక్స్ లో కూడా ఇవి మీరు ఎలా చూస్తున్నారు దాన్ని?
ఈ సూపర్ సిక్స్ దెబ్బకి జగన్ కోట బద్దలైపోతాడు.